అబ్బా ఏం చేశారా రేసింగ్ అయితే. అమ్మా అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు బండి రై రై అంటుంటే ఉన్నదరా మామా. మామూలుగా అంటే మామూలుగా చేయలేదు రేసింగ్ అయితే ఈరోజు నామ్సాయిలో, అరుణాచల్ ప్రదేశ్లో. జనాలు అయితే ఎరక్కొట్టేశారు రేసింగ్ చూడడానికి అయితే మాత్రం. నిజంగాన రేసింగ్ అయితే మాత్రం అమ్మ బాబా ఏం చేశారా నిజంగానే, అసలు ఖాళీ చేయలేదు. అబ్బా, ఆ జనాలు ఎంతమంది వచ్చారంటే వీడోడో గుబ్ గుబ్ అంటున్నాడు. నాకైతే మాత్రం ఈరోజు బాబా ఇలాంటి రేసింగ్ లైఫ్లో అయితే ఎప్పుడూ చూడలేదు. నాకంటే చాలా అంటే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే అయింది ఈరోజు అయితే నాకు. బా బాబా కార్లు, బైక్లు, రేసింగ్లు ఏంటి ఇది అసలు మన ఇండియాలోనే ఉన్నామా, ఇలా మెయిన్ రోడ్లో పెట్టారు ఇదంతానా. బా బాబా ఇలాంటి రేసింగ్ లైఫ్లో ఒక్కసారన్నా చూడాలి మన అందరం కలిపి ఖచ్చితంగా. నాకైతే మాత్రం ఎంత ఆనందంగా ఉందంటే ఈ రేసింగ్ చూస్తుంటే. సయ్యి సయ్యి సయ్యమని వెళ్తున్నాయి బళ్ళు అయితే మాత్రం. బా బాబా మొత్తం జనాలు అయితే మొత్తం నిండిపోయారు రేసింగ్ చూడడానికే. ఇదంతానా క్రౌడ్ అంతా ఇంకా రేసింగ్ చూడడానికే బండి కారు తెచ్చి అయితే కొడుతున్నారు. ఇంకా మామూలుగా అంటే మామూలుగా కాదు. మొత్తం ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. మామూలుగా రాలేదైతే ఈరోజు. బా బండి చూస్తుంటే జయ్యి జయ్యమంటుంది. ఏంట్రీ ఇది, నామ్సాయిలో జరుగుతుంది ఈరోజు అరుణాచల్ ప్రదేశ్లో. బా బండ్లు తెచ్చారు, బండి దగ్గరికి వెళ్తున్నారు, అమ్మాయిలు కూడా నడుపుతున్నారు బళ్ళు. బా వెళ్ళాడు వెళ్ళాడు కుర్రోడు. ఇది జై జయ్యమంటుంది ఈరోజు నామ్సాయిలో బండి.
క్రౌడ్ అయితే చూడండి, హోల్ నాంసాయి ఎంత ఉన్నదో. మొత్తం అందరూ రేసింగ్ చూడడానికి వచ్చారు. రయ్యి రయ్యమని. ఓ బైకులు ఒకటే కాదు, కార్లు కూడా ఉన్నాయి. కార్లు కూడా రేసులు చేస్తా. అబ్బా డ్రోను గిర్రా గిర్రా అని తిరుగుతుంది గాల్లో. ఇగో రేసర్లు అమ్మాయిలు అయితే మాత్రం ఇగో చూసారు కదా ఎలా చూస్తున్నారు. ఇది రాజయ్యనా? అమ్మాయిలు చూసారు కదా వెనకాల కూర్చున్న వాళ్ళు బ్లాగర్లు, ఇది బైక్ రేసర్లు. బాబా ఇద్దరు ఇది రేస్ కార్లు అయితే వస్తున్నాయి ఇప్పుడు రయ్యి రయ్యమని. అది తిప్పుతాడు ఇప్పుడు. ఏ తిప్పరా మామా. ఓ మొత్తం వెహికల్స్ అన్నీ అయితే ఒక దగ్గరికి అయితే వచ్చాయి ఇప్పుడు. ఇప్పుడు స్టార్ట్ చేస్తారేమో. కానీ ఇది నేషనల్ హైవేలో ఆపారనమాట. నేషనల్ హైవేలో ఆపి మరీ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ అయితే మాత్రం. బైక్ రేసింగ్ మామూలుగా లేదు. బా ఎంత బాగున్నదంటే క్రౌడ్ అయితే మాత్రం బీభత్సం. ఇంకా నాంసాయి మొత్తం జనాలు అందరూ వచ్చేసినట్టున్నారు. పీక్స్లో ఉన్నది నిజంగానే ప్రోగ్రామ్ అయితే మాత్రం. అక్కడ నుంచి మొత్తం మొత్తం అంతా జనాలే, రోడ్డు అంతా పోలీసులు బాగా మేనేజ్మెంట్ చేశారనమాట నిజంగా రేసింగ్కి. హైవే రోడ్లో వీడు జై జయ్యమంటున్నాడు తప్ప బండ్లు ఇంకా తిప్పిలో ఉన్నారు ఇప్పుడైతే. బళ్ళు తీయండిరా మీరు. ఇగో తిప్పుతున్నాడు ఈడవడో గిర్ర గిర్రమని. ఇగో కారు కూడా తిప్పుతున్నాడు.
ये कौन कहाँ लेगा?
కొట్టాడు. అది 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 అబ్బా రేస్. ఏయ్ బా గిర్రా గిర్రా అని తిప్పాడు ఈడైతే మాత్రం జయ్యి జయ్యమని. రేసింగ్ అండ్ లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను రేసింగ్ అయితే మాత్రం నేను. మంచి భలే ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చింది నాకు ఈరోజు నాంసే అయితే మాత్రం. బా ఈడోడో సర్రా సర్రా అని దూసుకొని వచ్చేస్తున్నాడు. మరి ఈడు వచ్చి ఏం చేస్తాడో చూద్దాం. అది కారు ఓయ్ అదిరా ముసలిలా కొడుకున్నాడు లోపల, గిర్రా గిర్రా తిప్పాడు ముసలి మామ. ఏయ్ చితకొడుతున్నారు కారు, తిప్పరా కారు నువ్వు, ఏయ్ తిప్పు. ఈ డ్రోన్ తిరుగుతుందా మా మీద దూలో వదులుతున్నాడు ఈ డ్రోను. క్యాస్ట్రల్ ఎడ్జ్ అంట కారు మీద ఉన్నది పేరు. ఎవడు ఇంకొకడు ఎవడో వస్తున్నాడు మరి. అయ్యో ఏయ్ ఏయ్! నువ్వేం చెయ్యి, ఏదైనా చెయ్యరా, చేతిలో ఎందుకు ఊపుతావు, ఏదైనా బండి ఏమైనా మీదకెత్తు. బా ఆడెవడో ఎత్తాడు రోయ్. ఏయ్ బా నిజంగా ఈరోజు అయితే మాత్రం ఏం చూశానంటే ఇది నాంసాయిలో వ్యూ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. రేసింగ్ అయితే మామూలుగా చేయలేదు, బుర్ర పాడైపోయింది నాకైతే మాత్రం. బా ఇది కారు చూడండి వెనకాల ఏమున్నదో డిజైనింగ్ అంతానా జేకే టైర్ రోడ్లో ఉంది. కార్టూన్ కార్టూన్ డిజైన్ అంతా పెట్టాడు వీడు. బా ఎక్సలెంట్గా ఉన్నది కారు అయితే. ఈ కారు కూడా చాలా బాగా. పాపలు అయితే ఎలాగున్నారంటే మామూలుగా లేరు పాపలు. బా ఇది ఏమున్నదంటే నిజంగానే ఏం తీసిందంటే బా బాబా ఇలాంటి పాపలు బా చాలా అంటే చాలా బాగున్నారు వీళ్ళు. అబ్బా బాబా నిజంగా వీళ్ళనే చూస్తూ ఉండిపోవచ్చు కదరా, ఇక్కడ నుంచి కూడా వెళ్ళాలనిపించట్లేదు కదరా, బండి కానీ వీళ్ళే బాగున్నారు కదరా. బా బాబా గుండెకాయకి అయితే కొట్టారు. బా మామూలుగా లేరు వీళ్ళైతే మాత్రం, చాలా అంటే చాలా బాగున్నారు. నాకైతే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. బండి వీళ్ళకి సంబంధించిన బండిలాగా ఉన్నాయి ఇవి వీళ్ళు కూడానా. బా ఠీకే. చూసారు కదా ఎంత బాగున్నారో అబ్బా బాబా. చూసారు కదా ఆ అమ్మాయిలు అయితే ఎలా ఉన్నారో అబ్బా బాబా, చాలా అంటే చాలా బాగున్నారు. అసలు ఈ రేసింగ్ కార్లు ఏంటో చూస్తాం ఎలా ఉన్నాయి. ఓ కార్లు ఇవి చూసారు కదా ఎంత బాగున్నాయి ఇవి. ఆడవడ బండి వేసుకొని వచ్చాడు గ్యాప్లోని సర్ర సర్రం అనుకొని. ఇవి కార్లు అన్నమాట, మామూలు కార్లు కాదబ్బా బాబా. ఏమున్నారు ఇవి? ఇలాంటి రేసింగ్ కార్లే కదా మనం కూడా చూడాలనుకోండి. ఇవన్నీ రేసింగ్ కార్లు అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది కిన్నారా అని ఉంది, ఏదో యాడ్లు కూడా వేసారు. జేకే టైర్స్ చూడదు అనమాట కారు ఇది. బా B M B M W car, B M W car ఇది. ఇది స్కోడా, స్కోడా కారు. ఇవన్నీ రేసింగ్ సంబంధించినవి అనమాట. ఇది హోండా, హోండా కారు అన్నమాట ఇది. బా బాబా ఏమున్నదిరా బాబు నిజంగానా రేసింగ్ అయితే మాత్రం. వీళ్ళందరూ రేసింగ్కి సంబంధించిన వాళ్ళే, అందరూ ఒక దగ్గర ఉన్నారు. సెక్యూరిటీ ఫోర్స్ అబ్బా బాబా క్రౌడ్ అదిని. నాంసాయిలు ఈరోజు మామూలుగా అంటే మామూలుగా లేదు. ఈరోజు నాకైతే చాలా అంటే చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే మాత్రం ఇదంతాను. ఈరోజు నాకు ఇంత స్పెషల్గా ఉన్నది నిజంగానే. జేకే టైర్స్ వాడికి చాలా అంటే చాలా thanks చెప్పాలి. బా బాబా ఎంత బాగున్నారు చూడండి. ఇదిగోండి ఇదంతా ఈ గుండుగోడు, ఈ గుండుగోడుకు కూడా ఒకసారి మనం చెప్దాం. రే వెళ్ళిపోయారా చూసారు కదా, ఇది ఎంట్రీ అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇది ఏంటంటారు, రేస్ ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి మళ్ళీ గొడుగులు అబ్బా పెద్ద పెద్ద రేసర్లు అన్నమాట. వీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చారు మరి ఇక్కడికి. అందరూ సెల్ఫీలు ఇవన్నీ తీసుకుంటున్నారు వీళ్ళ చేత, పేర్లు కూడా చెప్తున్నారు. బా ఎవడో వస్తున్నాడు రయ్యి వచ్చాడు సై అంతా ముస్తా అర్బాన్ అంటే వీడి పేరేదో. అబ్బా ఈడైతే అబ్బా
And we are proud to acknowledge and thank our esteemed sponsor and partners for their invaluable support. We have Arunachal Pradesh Tourism in our support, Hotel Kinara, Co-
A racer ఈడైతే స్టార్ట్ చేస్తున్నాడు బండి. అదిరా అదిరా చెయ్యి దెంగేసాడు. అబ్బా ఎంత దూరం పోయాడు. నిజంగా నాంసాయి టౌన్లో ఎంత బాగా చేస్తున్నారు నిజంగానా వీళ్ళు. నిజంగా పెద్ద సిటీ కూడా కాదండి ఇదైతే మాత్రం, కానీ ఎంత బాగా ఆర్గనైజ్ చేసి ఇవన్నీ చేస్తున్నారు. నాకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇదైతే మాత్రం. రేసింగ్ స్పాట్ అంతా అయితే ఎక్కడ ఉంది అబ్బా బాబా, ఎక్సలెంట్ అనిపిస్తుంది నాకైతే మాత్రం ఇవన్నీ చూస్తుంటేనే. జనాలు ఇవన్నీ ఈ మైక్ సిస్టమ్ కూడా పెట్టారు, మొత్తం అంతా అప్డేటెడ్ వర్షన్లోనే ఉన్నారండి వీళ్ళైతే మాత్రం. నిజంగానే మనం ఏదో అనుకుంటాం నార్త్ ఈస్ట్, అరే కొంచెం సైడ్ అన్న అవ్వండిరా. ఏంటి చూసారు కదా జనాలు అయితే నడుచుకుని వెళ్ళడానికి కూడా ప్లేసులు లేవు ఇక్కడైతే మాత్రం. ఇంక జనాలు అందరూ కుమ్మేశారు బా బాబా. ఇంక బయటకు వచ్చాను అనమాట నేను. బయటకు వచ్చినాక జనాలు అయితే ఎలాగో ఉన్నారు.